మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పిచ్చుక చేసిన ఈ ఒక్క పనిని చేస్తే చాలు, ఇంట్లోకి పేదరికం రానే రాదు. ఎటువంటి గొడవలు జరగవు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడళ్ల మధ్య అయినా, అత్త కోడళ్ల మధ్య అయినా సరే ఏ విధమైన గొడవలు జరగవు. lakshmidevi అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సంతోషాలు వెల్లివిరుస్తాయి. భార్యాభర్తలు మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడాలి. శాస్త్రాల ప్రకారం ఏ ఇంట్లో అయితే నిత్యం గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో lakshmi నిలవదు. ఇది పరమ సత్యం. మనం నిజ జీవితంలో కూడా చూస్తూ ఉంటాము. ఎవరి ఇంట్లో అయితే రోజు గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో నుండి lakshmidevi వెళ్ళిపోతుంది. ఇంట్లో lakshmi మళ్ళీ అడుగు పెట్టదు. అలాంటి వారు ఎప్పుడూ పేదరికంతో బాధపడుతూ ఉంటారు. ప్రతి పైసా కోసం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి కోసం వెతుక్కునే పరిస్థితులు వస్తాయి. ఇంట్లో గొడవలు జరిగే ప్రతి ఒక్కరూ తప్పక ఈ కథను వినండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు. ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. వారిద్దరూ భార్యాభర్తలు. వారు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరిపై ఒకరు చాలా ప్రేమను కలిగి ఉండేవారు. ఈ పిచ్చుకలతో పాటు నివసించే పక్షులు, జంతువులు అన్నీ కూడా వీరిద్దరూ చాలా ప్రేమగా ఉంటారని చెప్పుకునేవారు. ఈ పిచ్చుకల జంట మధ్యలో అస్సలు గొడవలే వచ్చేవి కావు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఒక పిచ్చుకను వదిలి ఇంకొక పిచ్చుక ఉండలేకపోయేది. ఈ పిచ్చుకలు గూటిలో ఎలా పడుకునేవంటే, ఒక పిచ్చుక పడుకుంటే ఇంకొక పక్షి మెలకువగా ఉండి దానికి రక్షణ ఇస్తూ ఉండేది. రెండో పిచ్చుక నిద్రపోతే మొదటి పిచ్చుక కాపలా కాసేది. ఇలా ఆడపిచ్చుక మగ పిచ్చుక ఇద్దరు ఒకరిపై ఒకరు చాలా ప్రేమను చూపించుకునేవారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఈ పిచ్చుకల జంటను చూసి ఇతర పక్షులు ఏడుస్తూ అసూయపడుతూ ఉండేవారు. దుష్ట ప్రవర్తన కలిగిన వారు ఎదుటివారు సంతోషాన్ని చూసి ఓర్వలేరు. వారి సంతోషాన్ని దూరం చేసి వారి జీవితాన్ని అధోగతి పాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి దుష్టులు మన చుట్టూ కూడా ఉన్నారు. వారి మైండ్లో ఎప్పుడూ చెడు ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. పక్కింటి వాళ్ళు బాగా ఎదిగిపోతూ ఉన్నారు, వారిని ఎలా అయినా సరే కిందకు లాగాలి అని కుళ్ళిపోతూ అసూయ పడిపోతూ ఉంటారు. ఇటువంటి దుష్ట ఆలోచనలు కలిగిన మనుషులు ప్రతి చోట ఉంటారు. అటువంటి వారి నుండి ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కథలోకి వస్తే, ఈ రెండు పిచ్చుకలు చాలా ప్రేమగా ఉంటాయని, ఎప్పుడూ గొడవలు పడటం లేదని కొన్ని పక్షులు అసూయ పడుతూ ఉండేవి. ఒక పిచ్చుక తప్పు చేస్తే ఇంకొక పిచ్చుక ఎందుకు తప్పు చేశావు అని అడుగుతూ ఉండేది.
అలా అడిగినప్పుడు పిచ్చుక తలదించుకొని ఆ పిచ్చుక చెప్పే ప్రతి మాటను వినేది. అంతేగాని ఎప్పుడూ కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పేది కాదు. ఇద్దరూ అలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం వలన ఎప్పుడూ వారికి గొడవ పడవలసిన అవసరమే రాలేదు. వారికి ఏదైనా గొడవ వచ్చినా ఒక్క క్షణంలోనే తీరిపోతూ ఉండేది. ఒక పిచ్చుకపై ఇంకొక పిచ్చుక ఎంతో ప్రేమను కలిగి ఉండేవి. ఈ పిచ్చుకలు నివసించే చెట్టు పక్కనే ఒక కాకుల జంట కూడా నివసిస్తూ ఉండేవి. ఆ రెండు కాకులు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవి. ఈ జంట పిచ్చుకలను చూసి ఆ కాకులు ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేవి. ఒకరోజు ఆ కాకుల జంటలోని మగ కాకి ఇలా ఆలోచిస్తుంది, ఈ రెండు పిచ్చుకలు ఎంతో ప్రేమగా ఉంటున్నాయి, నా భార్య ఎప్పుడూ నాతో ఇంత ప్రేమగా ఉండటం లేదు అని బాధపడుతుంది. ఏ విధంగా నా భార్య నాతో గొడవలు పడుతుందో అదేవిధంగా ఈ రెండు పిచ్చుకలు కూడా గొడవ పడాలి. వీరిద్దరూ సుఖంగా ఉండకూడదు, వీరిద్దరి మధ్యలో ఎలా అయినా సరే గొడవ పెట్టాలి అని అనుకుంది. ఈ కాకి ఎంతో పేదది, దాని దగ్గర తినడానికి తిండి లేదు. ఎందుకంటే ఆ కాకులు ఉదయం నుండి సాయంత్రం వరకు గొడవ పడుతూనే ఉండేవి. వారింట్లో lakshmidevi లేదు, వారు చాలా పేదవారు. కానీ పిచ్చుకల జంట దగ్గర మాత్రం అపారమైన సంపత్తి ఉంది. పిచ్చుకలకు తిండికి లోటు అనేది ఉండేది కాదు. పిచ్చుకల జీవితం చాలా సుఖమయమైన జీవితం. అందుకే కాకికి పిచ్చుకల జంట మీద అసూయ కలిగింది. ఒకరోజు మగ పిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మగ కాకి పిచ్చుక దగ్గరకు వెళ్ళి, నీకొక విషయం చెప్పనా? నీ భార్య వేరే వారిని ఇష్టపడుతుంది. నీ భార్య ఎవరితోనో మాట్లాడడం నేను కల్లారా చూశాను అని చెప్తుంది. కానీ మగ పిచ్చుక ఓహో అలాగా అని ఊరుకుంటుంది. కాకి మాటలను పట్టించుకోదు. ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. ఆడపిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు మగ కాకి దాని దగ్గరకు వెళ్తుంది. నీ భర్త వేరే పిచ్చుకను ప్రేమిస్తున్నాడు, నేను నా కల్లారా చూశాను, నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్తుంది. ఆడపక్షి కూడా ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. కాకి చాడీలు చెప్పిన తర్వాత కూడా పిచ్చుకల జంట మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. ఎందుకంటే ఆ జంట పిచ్చుకలకు ఒకరిపై ఒకరికి పూర్తి విశ్వాసం ఉంది. అందువలనే ఆ రెండు పిచ్చుకలు కాకి మాటలను నమ్మలేదు, గాలికి వదిలేశాయి. అయినా కాకి ఆ పిచ్చుకలను వదలలేదు. తన మైండ్లో పిచ్చుకలను ఎలా అయినా సరే విడదీయాలనే ఆలోచనే ఉంది. నేను వీరిద్దరికీ ఒకరి మీద ఒకరికి అపనమ్మకం కలిగేలాగా చేసినా వీరిద్దరి మధ్య గొడవలే జరగలేదే అని అనుకుంటుంది. తర్వాత మగకాకి ఆడకాకితో కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఎలా అయినా సరే రెండు పిచ్చుకలను విడదీయాలని అంటుంది. అప్పుడు ఆడకాకి మగకాకితో, ఇకపై నువ్వు నాతో గొడవలు పడకుండా ఉంటే నేను నీకు సాయం చేస్తాను అని అంటుంది. అప్పుడు మగకాకి, సరే నేను ఈ రోజు నుండి గొడవ పడను, నువ్వు కూడా గొడవ పడవద్దు, మనమిద్దరము గొడవ పడకుండా ఉందాం, ఆ రెండు పిచ్చుకల మధ్య గొడవ పెడతాం అని అంటుంది.
ఇలా రెండు కాకులు ఒప్పందం చేసుకుంటాయి. ఈ రెండు కాకులకు పిచ్చుకలు ఎప్పుడూ ఒంటరిగా కనిపించినా గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉండేవి. మగ పిచ్చుకతో ఆడపిచ్చుక నిన్ను మోసం చేస్తుందని, ఆడపిచ్చుకతో మగ పిచ్చుక మోసం చేస్తుందని పదే పదే చెప్పసాగాయి. అలా కొన్ని రోజులకు జంట పిచ్చుకలలో అనుమానం మొదలయ్యింది. ఒకదానిపై ఒకటి అనుమాన పడసాగాయి. ఇద్దరు పిచ్చుకలు మనస్సులో ఇలా అనుకునేవారు, కాకి నా మంచి కోసమే చెప్తుంది, నిజంగానే నా భాగస్వామి వేరే వారిని ఎవరిని అయినా సరే ప్రేమిస్తుందేమో, నేను జాగ్రత్తగా ఉండాలి, నేను తనపై ఒక కన్ను వేసి ఉంచాలి అని అనుకున్నాయి. ఇద్దరి మధ్యలో అనుమానం అనే మొక్క మొలకెత్తింది. ఏదైనా బయట పిచ్చుక వచ్చి మాట్లాడితే వెంటనే కాకి వచ్చి ఆడపిచ్చుకతో, అదిగో చూడు, నీ భర్త వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ భార్య వేరే పిచ్చుకతో మాట్లాడుతుంది, నిన్ను ప్రేమించట్లేదు, మోసం చేస్తుంది అని ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాయి. పిచ్చుకల మధ్యలో అనుమానం పెరిగిపోయింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది, వేరే పిచ్చుక మీద ప్రేమ కలిగిందేమో, అందుకే వేరే పిచ్చుకలతో మాట్లాడుతుందేమో అని అనుకునేది. ఇంకో పక్క ఆడపిచ్చుక కూడా నా భర్తకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకే వేరే పిచ్చుకలను ప్రేమిస్తున్నాడేమో అని అనుకుని బాధపడేది. ఇద్దరి మధ్యన ఉన్న నమ్మకం అనే గోడలు పగిలిపోసాగాయి. ఇక ఈ రెండు పిచ్చుకలు గూటికి చేరితే చాలు గొడవలు పడుతూ ఉండేవి. నేను నిన్ను వేరే వారితో చూశాను, నువ్వు వేరే వారిని ప్రేమిస్తున్నావా, నన్ను మోసం చేస్తున్నావా అని ఇద్దరూ గొడవలు పడుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు గొడవలు పడుతూనే ఉన్నారు. ఇద్దరి మధ్య ఎంతలా పెరిగిపోయిందంటే ఒకరి ముఖం ఒకరు చూడడానికి కూడా ఇష్టపడలేనంత ద్వేషం పెరిగిపోయింది. ఇద్దరూ కలిసి ఒకే చోటులో ఉండటం లేదు. ఆడపిచ్చుక మగ పిచ్చుకతో నీ ముఖాన్ని చూడాలంటే నాకు చాలా చిరాకు వేస్తుంది, నీతో నాకు అస్సలు ఉండాలని లేదు అనేది. భర్త పిచ్చుక కూడా అలానే వాదనలు ఆడేది. రెండు పిచ్చుకలు ఇలా గొడవలు పడుతూ ఉంటే వారిద్దరి వద్ద ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోయాయి. lakshmi అమ్మవారు వారి ఇంటి నుండి వెళ్ళిపోయింది. వారి దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా పోయాయి. తినడానికి తిండి కూడా లేక ఈ రెండు పిచ్చుకలు రోడ్డున పడ్డాయి. బికారిగా మారిపోయారు. కాకుల జంట ఇది చూసి చాలా సంతోషపడ్డాయి. ఆడకాకి ఆడపిచ్చుకకు మంచి స్నేహితురాలు, మగ కాకి మగ పిచ్చుకకు మంచి స్నేహితుడు. ఈ రెండు కాకులు మంచి స్నేహితులే, కానీ తమ మిత్రులు పైకి వస్తే ఓర్వలేకపోయారు. మిత్రులను పాతాళలోకానికి లాగేయాలని ఆలోచన చేశారు. అలాగే చేశారు కూడా. ఒకవైపు ఆడపిచ్చుక మగపిచ్చుకతో మనం ఇంతలా గొడవ పడటం వలన ఈరోజు మన దగ్గర తినడానికి కూడా ఏం మిగల్లేదు.
పేదవారిగా మారిపోయాము అంటుంది. మన సమస్య తీరాలంటే దగ్గరలో ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర ఒక సాధువు ఉన్నారు. మనం ఆ సాధువు దగ్గరకు వెళ్దాం. ఆ సాధువే మనకు ఏదో ఒక పరిష్కారం చెప్తాడు అంటుంది. ఇక రెండు పిచ్చుకలు ఎగురుకుంటూ ఆ సాధువు దగ్గరకు వెళ్తాయి. అప్పుడు సాధువు రెండు పిచ్చుకలను చేతిలోనికి తీసుకొని, ఓ పక్షి బిడ్డల్లారా, మీరిద్దరూ ఎందుకు బాధగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు రెండు పిచ్చుకలు జరిగిందంతా కూడా సాధువుకు చెప్తాయి. తమ బాధను చెప్పుకొని ఏడుస్తాయి. అప్పుడు సాధువు, నేను మీకు కొన్ని మాటలు చెప్తాను. ఈ మాటలను జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మీరు ఈ మాటలు విని ఆచరించినట్లయితే మీ జీవితంలో వచ్చిన కష్టం అతి శీఘ్రంగా దూరమైపోతుంది. మీ జీవితంలోనికి మళ్ళీ సుఖ సమృద్ధులు, ధన సంపదలు వస్తాయి. మీ జీవితం మళ్ళీ సుఖమయం అవుతుంది అని అంటాడు. అప్పుడు రెండు పిచ్చుకలు చేతులు జోడించి నమస్కరించి, ఓ సాధు పుంగవ, మీరు చెప్పే మాటలను తప్పక పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అని అంటాయి. అప్పుడు సాధువు ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఎవరినైతే మీరు మీ వారిగా భావిస్తారో వారే మీ మధ్యలో గొడవలు పెడతారు. ఎవరిని అయితే మీరు సొంత మనుషులుగా భావిస్తారో వారే పుల్లలు పెడతారు. ఎవరైతే మీతో తిరుగుతూ మీ గురించి అన్నీ తెలుసుకుంటారో వారే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారు. వేరే వారు మీ జీవితంలోనికి రాలేరు, మిమ్మల్ని మోసం చేయలేరు. మీరు ఊహించని వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. అయిన వాళ్లే అయినా మీ ధనాన్ని, ఉన్నతిని వారికి చూపించకండి. జనాల ఎదురుగా మీ ఉన్నతిని చూపితే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందికి లాగడానికి చూస్తారు. అందుకే మీ మిత్రులకు, మీ బంధువులకు మీ ధనాన్ని, గొప్పతనాన్ని చూపించకండి. మీతో ఎప్పుడూ తిరిగేవారికి, స్నేహం చేసేవారికి, మీ సొంత మనుషులుగా భావించేవారికి మీ ఉన్నతి గురించి ఎప్పుడూ చెప్పవద్దు. అలాంటి వారే మిమ్మల్ని పాతాళ లోకానికి లాగేస్తారు. అలాగే ఎదుటివారు చెప్పే మాటలను నమ్మకండి. మీ కంటితో చూసే వరకు ఎవ్వరినీ విశ్వసించకండి. ఎవరైతే ఇతరుల మాటలు విని తమ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటూ ఉంటారో వారికి మించిన మూర్ఖులు ఎవ్వరూ ఉండరు. ఇంట్లో వారిని అనుమానించటం అనేది మన వినాశనానికి దారి తీసుకున్నట్లే. కనుక మనవారిపై ఎక్కువ విశ్వాసాన్ని ఉంచాలి. మనవాళ్ళు అంటే తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త, వీరి మీద ఎప్పుడూ పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. బయటివారి మాటల మీద విశ్వాసం ఉంచకండి అని సాధువు చెప్పాడు. ఆ మాటలు విన్న పక్షులు తమలో తమకు కాకులు గొడవ పెట్టాయని అర్థం చేసుకున్నాయి. బయటివారి మాటలు వినకూడదని నిర్ణయించుకున్నాయి. తమకు జ్ఞానోదయం చేసినందుకు సాధువుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. సాధువు చెప్పిన మాటలను ఆచరించి సంతోషంగా జీవించాయి.
కనుక మీరు పిచ్చుక చేసినట్టు సాధువు చెప్పిన మాటలను ఆచరిస్తే చాలు, ఇంట్లోకి పేదరికం రానే రాదు. ఎటువంటి గొడవలు జరగవు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడళ్ల మధ్య అయినా, అత్తా కోడళ్ల మధ్య అయినా సరే ఏ విధమైన గొడవలు జరగవు. lakshmidevi అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తూ ఉన్నాయా? అయితే మీ ఇంట్లో జరగబోయేది ఇదే అని శాస్త్రం చెప్తోంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరకు పిచ్చుకలు వస్తూ ఉంటాయి. ఇంటి ప్రహరీ గోడ మీదకు వచ్చి వాలుతూ ఉంటాయి, లేదా ఇంటి మీద ఇంటి పైన వాలుతాయి. ఇంటి చుట్టుప్రక్కల ఉండే చెట్ల మీద వాలి కిచకిచమని శబ్దం చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పిచ్చుకలు ఇంట్లోకి కూడా వచ్చేస్తూ ఉంటాయి. మన పూర్వీకులు అయితే పిచ్చుకల కోసం ప్రత్యేకంగా గింజలను, నీటిని ఇంటి బయట పెట్టి ఉంచేవారు. ఇలా పిచ్చుకలకు ఆహారం పెడితే lakshmidevi కటాక్షం కలుగుతుందని భావించేవారు. పిచ్చుకలలో కూడా భగవంతుణ్ణి చూసుకునేవారు మన పెద్దలు. ఈ రోజుల్లో కూడా పట్నాల్లో, పల్లెల్లో ఎక్కడ చూస్తున్నా పిచ్చుకలు కనిపిస్తూ ఉన్నాయి. పిచ్చుకలకు మనుషుల మధ్య తిరగటం అంటే ఇష్టం కనుక పట్నాలు, పల్లెలు అనే తేడా లేకుండా పిచ్చుకలు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి పిచ్చుకలు పదే పదే మీ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? శుభం జరుగుతుందా లేదా అశుభం జరుగుతుందా? అలాగే ఏ ఏ పక్షులు అదృష్టాన్ని తెస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పిచ్చుకలు ఇంటి లోపలకు రావటం అనేది శుభ సంకేతమే. పిచ్చుకలు ఇంటి లోపలికి వచ్చి కిచకిచమని అరిచి వెళ్ళిపోతే ఇంట్లోని దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి. దుష్ట శక్తులు వెళ్ళగానే lakshmidevi మీ ఇంట్లోకి వస్తుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి కిచకిచమని అరిస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ శబ్దానికి lakshmidevi సంతోషించి ఐశ్వర్యాన్ని సిద్ధింపజేస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఇంటి బయటకు పిచ్చుకలు వచ్చి వాలినా లేదా ఇంటి చుట్టుపక్కలకు వచ్చి కిచకిచమని అరిచినా అది కూడా శుభ సంకేతమే. మీ ఇంటి దగ్గరలో పిచ్చుకలు గూళ్ళు పెట్టినా మీకు మంచే జరుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లోకి కానీ లేదా మీ ఇంటి బయటకు కానీ జంట పిచ్చుకలు వచ్చి కిచకిచమని అరిస్తే త్వరలోనే మీ ఇంట్లో కళ్యాణం జరుగుతుందని లేదా త్వరలోనే సంతానం కలుగుతుందని అర్థం. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే పిచ్చుకలు ఇంటి దగ్గరకు వచ్చినా, ఇంటి లోపలికి వచ్చినా, జంటగా వచ్చినా, సింగిల్గా వచ్చినా, వచ్చి కిచకిచమని అరిచినా, ఇలా పిచ్చుక ఏం చేసినా మీకు శుభమే జరుగుతుంది. కనుక పిచ్చుకలు తరచుగా మీ ఇంటికి వస్తే వాటిని తరమకండి. lakshmi కటాక్షాన్ని వెంటబెట్టుకు వస్తున్నాయని సంతోషించండి.
అలా వచ్చే పిచ్చుకలకు బియ్యం గింజలను, నీటిని పెడితే మీకు మరింత మంచి జరుగుతుంది. మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే పక్షుల్లో పిచ్చుకలు కూడా ప్రధానమైనవి. పూర్వం సాధువులు కూడా వారి ఆశ్రమాలలో పక్షులను పెంచేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. కాబట్టి మీ ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా అవి గూడు కట్టుకున్నా అది మీకు శుభ సూచకమే అని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. అవి తరచుగా మీ ఇంటికి వస్తే వాటికి బియ్యం గింజలను, నీటిని పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కూడా సంతోషించి మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక అదృష్టాన్ని కలగజేసే పక్షులలో రెండవ పక్షి కాకి. మనం కాకిని తరచుగా చూస్తూనే ఉంటాము. కాకిలో మన పితృదేవతలు ఉంటారు అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే మీ ఇంటికి కాకి వస్తే మీ పితృదేవతలు వచ్చినట్లుగా భావించి వాటికి ఆహారాన్ని వెయ్యాలి. అంతేకాదు, కాకికి ఆహారం పెట్టడం వల్ల శని బాధలు కూడా ఉండవు. కాకి ఎగురుకుంటూ మీ ఇంటి వద్దకు వచ్చి వాలితే చాలా మంచిదిగా వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ కాకి గనుక మీరు బయటికి వెళ్ళినప్పుడు తల మీద తన్నితే మీకు ఏదో కీడు జరగబోతుంది అని అర్థం. కాకి మీ ఇంటికి వస్తే మాత్రం దానికి ఆహారాన్ని పెట్టండి. అలాగే వాటి కోసం నీటిని ఏర్పాటు చేయండి. కాకి కోసం అనే కాదు, మీ ఇంటిపైన కానీ మీ వసారాలో కానీ కొంచెం నీటిని వాటి కోసం పెట్టండి. ఇలా పెడితే వాటి దాహం తీర్చిన వారు అవుతారు, మీకు కూడా పుణ్యం కలుగుతుంది. ఇక మనకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది అని తెలియజేసే పక్షులలో మూడవది పావురం. పక్షి శాస్త్రంలో పావురానికి ఎంతో విశిష్టత ఉంది. పావురం లక్ష్మీదేవి భక్తురాలు అని కొన్ని పురాతన గ్రంథాలలో చెప్పటం జరిగింది. మీ ఇంటికి పావురాలు వచ్చినా అవి గూడు కట్టుకున్నా దాని అర్థం ఏమిటంటే మీరు త్వరలో మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును పొందబోతూ ఉన్నట్లుగా వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటికి పావురాలు వస్తే ఇంటిలోని వాతావరణం శాంతియుతంగా మారుతోంది అని అర్థం. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని తెలియజేస్తాయి. పక్షులకు ఆహార గింజలు వేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం పెట్టాలి. ఇలా చేస్తే బుధగ్రహం నుంచి వచ్చే అశుభ ఫలితాలు తగ్గుతాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పావురాలకు ఇంటిపై కప్పు మీద గింజలు వేయకూడదు. అంటే పావురాలకు మన ఇంటిపై ఉన్నటువంటి మేడపై కానీ ఇంటిపైన కానీ మనం పావురాలకు ఆహారాన్ని అంటే వాటికి సమర్పించే ఎటువంటి గింజలు అయినా సరే వేయకూడదు. ఇంటి సమీపంలో వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. పావురాలకు గింజలు వేస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కుతారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు వస్తే అది మీకు శుభాలను కలగజేస్తుంది అని అర్థం. ఇక మనకు అదృష్టాన్ని పట్టించబోయే పక్షులలో నాలుగవది గుడ్లగూబ.
గుడ్లగూబ lakshmi devi వాహనం. శాస్త్రం ప్రకారం గుడ్లగూబకు మించిన శుభశకునం మరి ఒకటి లేదని చెప్తూ ఉంటారు. గుడ్లగూబ మీ ఇంటిపై వాలటం ఒక శుభ సూచికమే. అంతేకాదు, గురువారం రోజున మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతూ ఉన్నట్లుగా అర్థం. స్త్రీలు గుడ్లగూబను తాకితే మంచి సంతానం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. గుడ్లగూబ ఇంటిలో కానీ, పంట పొలాలలో కానీ, పశువుల శాలలో కానీ నివాసం ఉంటే ఆ యజమానికి సుఖ సంతోషాలకు కొదువ ఉండదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీ ఇంటిపైన కానీ మీ ప్రాంగణంలో కానీ గుడ్లగూబ ఉంటే దాన్ని అరిష్టంగా భావించకండి. ఇక మీకు lakshmi కటాక్షాన్ని కలగబోయేటట్లుగా సంకేతాన్నిచ్చే పక్షులలో చివరిది నెమలి కూడా ఒకటి. అయితే నెమళ్ళు సహజంగా మనుషులు తిరిగే ప్రదేశాలలో ఉండవు. కాబట్టి ఇవి ఇంటిలోకి ప్రవేశించటం అసాధ్యం. అయితే కొండ ప్రాంతాలలో కొన్ని పల్లెటూర్లలో నెమలు నివాసం ఉంటాయి. వీరి ఇంటి వద్దకు గనుక నెమళ్ళు వస్తే వారికి త్వరలో అదృష్టం పట్టబోతుంది అని అర్థం. అయితే పట్నంలో ఉన్నవారికి ఇంటికి ఎవరైనా నెమలి ఈకలను తెచ్చి ఇచ్చినా లేదా నెమలి ఈకలను తెచ్చి పెట్టుకున్న ఆ ఇల్లు ఆహ్లాద వాతావరణంతో నిండిపోతుంది. నెమలికి అలాగే నెమలి ఈకకు ఎంతో ప్రత్యేకత ఉంది. కాబట్టి ఎవరైనా మీకు నెమలి ఈకలను ఇచ్చినా, మీ ఇంటికి లేదా మీ ఇంటి వద్దకు నెమలి ఈకలను అమ్మేవారు వచ్చినా అస్సలు వదలకుండా వాటిని తీసుకోండి. ఇంటిని వాటితో అలంకరించండి. ఇలా చేస్తే lakshmidevi మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఇంటికి ఏ పక్షులు రావటం వల్ల మనకు lakshmi యోగం పడుతుందో. మరి ఈ పక్షులు వచ్చినప్పుడు ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోవటం జరిగింది. మరి ఈ ఐదు పక్షులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాటికి ఆహారాన్ని పెట్టండి. lakshmi కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.